అందరికీ నమస్కారం అండి. మనకు పామూరు యాక్సిస్ బ్యాంక్లో టూ పాయింట్ ఫోర్ నైన్ క్రోర్స్కి సంబంధించిన ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి ప్రజెంట్ ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ తిరుపతి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని మనం ఇన్వెస్టిగేషన్లో ఈరోజు అదే బ్రాంచ్లో ఇంతకుముందు పనిచేసినటువంటి branch manager and assistant operational manager ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఫ్రాడ్ ఎట్లా జరిగింది అని చూసుకుంటే రేపు ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ఫ్రాడ్ అనేది మొదలైంది. వీళ్ళు బేసిక్గా ఫేక్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇస్తున్నారు కస్టమర్స్కి. ఎవరైనా కస్టమర్ వచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి మా మా అమౌంట్ని అని చెప్పి బ్రాంచ్ మేనేజర్ గారికి ఇచ్చినప్పుడు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేయకుండానే చేసినట్టు వీళ్ళు ఫేక్ ఎఫ్డి బాండ్స్ అనేవి ఇస్తున్నారు కస్టమర్స్కి. అదేవిధంగా ఓడి అకౌంట్స్ ఉంటాయి కదా, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అకౌంట్స్ ఉన్నటువంటి కస్టమర్స్ అకౌంట్లో నుంచి కూడా వీళ్ళు అమౌంట్ని ఈకేవైసీ చేస్తామని చెప్పేసి, లేకుంటే మీ ఆధార్ కార్డ్ సరిగ్గా లేదు మళ్ళీ దాన్ని అప్డేట్ చేస్తాము, ఈ విధంగా డిఫరెంట్ రీజన్స్ చెప్పేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. ఇంకొక వే వచ్చేసి క్యాష్ విత్డ్రాల్స్ చేస్తున్నారు. కస్టమర్ అకౌంట్స్లో నుంచి ఎవరైతే కొంచెం సిక్స్టీ ప్లస్ ఉంటారో, ఎవరైతే క్వశ్చనింగ్ తక్కువ ఉంటుందో వాళ్ళ అకౌంట్స్లో నుంచి క్యాష్ని విత్డ్రా చేసుకొని వీళ్ళ పర్సనల్ బెనిఫిట్ కోసం వాడడం జరిగింది. వీళ్ళిద్దరికీ బేసిక్గా గ్యాంబ్లింగ్ అలవాటు ఉంది. ఈ గ్యాంబ్లింగ్ మోజ్లో పడి వీళ్ళు డబ్బులు ఫస్ట్ అనేది ఒక ఫైవ్ ల్యాక్స్ స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి అంచెలంచెలుగా ఈ మొత్తం పోగొట్టుకుంటూ వచ్చేసరికి వీళ్ళకు డబ్బులు సరిపోక కస్టమర్ అకౌంట్స్ లో నుంచి చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఈ అమౌంట్ మొత్తం మనకు ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే టూ పాయింట్ ఫోర్ నైన్ క్రోర్స్గా తేలింది. సో ఇది చాలా పెద్ద అమౌంట్ కాబట్టి మనం ఇమీడియట్గా టీమ్స్ని ఫామ్ చేసి ఇద్దరు ఇద్దరి కోసం గాలిస్తే వీళ్ళిద్దరిని ఈ రోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. బేసిక్గా మనము కస్టమర్స్కి చెప్పాలనుకున్నది ఏంటంటే, వీళ్ళు బ్రాంచ్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో కొంచెం మంచి ప్రైమ్ కస్టమర్స్ అన్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళని డైరెక్ట్గా క్యాష్ కౌంటర్ దగ్గరికి పంపకుండా మేనేజర్ రూమ్లోకి పిలిపించేసుకొని అక్కడే కూర్చోబెట్టి వాళ్ళకి కాఫీ, టీ, మంచినీళ్ళు ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేసి మీ అమౌంట్ని నాకు ఇవ్వండి, నేను మీ అకౌంట్లో వేస్తాను, మీరెందుకు క్యాష్ కౌంటర్ దాకా పోవడము, ఇట్లాంటి మాటలు చెప్పి కస్టమర్ కూడా మాకెందుకులే మేనేజర్ గారు అసూరెన్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి మేనేజర్ గారికి డబ్బులు ఇస్తున్నారు. వీళ్ళు డిఫరెంట్ అకౌంట్స్ అంటే మీ ఎవరైతే కస్టమర్ అకౌంట్ డబ్బులు పడాలో వాళ్ళ అకౌంట్ రాయకుండా, క్రెడిట్ అవ్వాలో వాళ్ళ అకౌంట్ రాయకుండా వీళ్ళ పర్సనల్ అకౌంట్స్, వీళ్ళు కొన్ని ఫేక్ పర్సనల్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు.